శ్రీమాత్రే నమః. కార్తీక మాసము మొదటి శుక్రవారము మేమైతే విజయ శాంభవి దేవి దేవాలయానికి అయితే వెళ్ళామండి. మరి అమ్మవారి దగ్గరికి ఉట్టి చేతులతో వెళ్ళడం ఎందుకని ఇలా పూలమాల, పులిహోర నైవేద్యంగా అయితే తీసుకువెళ్ళామండి. మాకైతే నాలుగైదు నెలల నుంచి ఒక మొక్కు పెండింగ్లో ఉందండి. ఇంకా ఆ మొక్కు తీర్చుకోవడానికి అయితే ఇవాళ వెళ్ళామండి. మొక్కు అని కాదు, కానీ మా పాపకైతే ఒక కల వచ్చిందండి. నాలుగు నెలల క్రితం అయితే కల వచ్చిందండి. అమ్మవారి స్వయంగా కల్లోకి వచ్చి తన స్వహస్తాలతోటి పదకొండు బిందెలు నీరుతోటి అభిషేకం చేయమని అమ్మవారి కలలో చెప్పారని చెప్పి మా పాప చెప్పిందండి. కానీ అప్పుడు తను హైదరాబాద్లో ఉండడం వల్ల మాకైతే ఇక కుదరలేదండి. తర్వాత కుదిరినప్పుడే చేద్దాంలే అని చెప్పేసి మేము కొంచెం ఆలస్యం చేయడం వల్ల అమ్మవారు చికెన్ పాక్స్ రూపంలో కూడా పాపకి చికెన్ పాక్స్ అయ్యిందండి. వర్షాకాలంలో చాలా మంది అన్నారు, వర్షాకాలంలో అసలు చికెన్ పాక్స్ అవ్వడం ఏంటి, అయితే ఇంకా అమ్మవారు ఏదో ఒక హింట్ ఇస్తున్నారు, ఇంకా అమ్మవారు మొక్కు తీర్చుకుందామని చెప్పేసి అయితే అయ్యగారికి అయితే పంతులు గారికి చెప్పామండి. ఇలా కలొచ్చిందండి, మా పాప చేత స్వహస్తాలతో చేయిస్తారా అంటే బ్రహ్మాండంగా చేపిస్తామండి అని చెప్పారు. ఇంకా అమ్మవారి దయ వల్ల, అమ్మవారి సంకల్పము, ఇంకా మా పాప సంకల్పము, పదకొండు బిందెలు నీళ్ళైతే అభిషేకం చేసిందండి. జలాభిషేకం అయితే మా పాప చేసింది. ఇంకా పంతులు గారు కూడా మా పాప చేతిని అన్ని చేయించారు గుడిలో కూడాను. మాకు చాలా సంతోషం అనిపించింది. ఇంకా చివరిలో పంతులు గారు కూడా తాంబూలం ఇచ్చి మేము కూడా చాలా సంతోషంగా బయలుదేరామండి ఇంటికి. ఇంకా జై శాంభవీదేవి, జై జై శాంభవీదేవి, శ్రీమాత్రే నమః. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే.